సిస్టర్ నిన్నైతే చాలా మెసేజ్లు వచ్చాయండి. చెప్పాను కదా, నా నెక్ పెయిన్ ఉండటం వల్ల నేను సరిగా మెసేజ్లు అయితే చూడలేదు, ఏమనుకోవద్దు సిస్టర్. 90% అయితే స్టాక్ అయిపోయిందండి, కొంచెం ఒక 10% ఉంది. వీటిలల్లో చాలా వరకు ఫొటోస్ అయితే నా దగ్గర లేవండి. చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఒక 30 నుంచి 35 పీసెస్ అయితే ఉన్నాయండి 270లో. ఉన్న వరకు అయితే నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. అలాగే కొంచెం లైటింగ్ తగ్గొచ్చండి, ఎందుకంటే కరెంట్ లేదు సిస్టర్, ఈవినింగ్ వస్తుందంట కరెంటు. కానీ మెసేజ్ చాలా ఎక్కువ రావడం వల్ల నాకు కరెంట్ లేకపోయినా వీడియో తీసేస్తున్నాను. వీటిలలో ఎం నుంచి XXL వరకు అయితే ఉన్నాయి సిస్టర్. పీసెస్ అయితే ఎక్కువ లేవు. ఇప్పుడు నేను ఇక్కడ పరిచాను కదా, ఇంకా అంతవరకే ఉన్నాయి చూడండి. బుకింగ్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. ఇక చూడండి, ఇవన్నీ అయిపోయిన పీసెస్, ఇంకా స్టాక్ లేదు. 270కి చాలా మెసేజ్లు వస్తున్నాయి సిస్టర్. నేను స్టాక్ కనుక దొరికితే 100% తెప్పిస్తాను. చాలా మందికి రిప్లై ఇవ్వలేకపోయాను. ఈ రోజు అయితే ఉన్న వరకు 270లో నిన్న పెట్టిన వీడియోలో స్టాక్ ఉన్న వరకు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే మెసేజ్లు హెవీగా రావటం వల్ల. చూడండి, ఫస్ట్ నేను 38 మెజర్మెంట్ చూపిస్తాను. ఎమ్ ఎల్ ఎక్స్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళు. తర్వాత XXLలో ఒక 15 పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ 270 రూపీస్ అండి. అలాగే షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి నైరా కట్ అయితే వస్తుందండి. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళకి తీసుకోండి, నైరా కట్. ఇది అమ్మరిల్లా ఆలియా కట్ అండి. ఇది కూడా umbrella Alia cut. 38 measurement వాళ్ళే తీసుకోండి. ఇది బ్లాక్ టాప్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి నైరా కట్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ఎల్ వాళ్ళే తీసుకోండి, నైరా కట్. ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి, అమ్మరిల్లా, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి ఆలియా కట్ట అమరిల్లా అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఆలియా కట్ అండి, అమ్మరిల్లా, ఎమ్ఎల్ వాళ్ళు తీసుకోండి. దాంట్లోనే ఈ కలర్ ఒకటి ఉందండి, ఎమ్ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎంఎల్ వాళ్ళే తీసుకోండి, కాలర్ నెక్. ఇది నైరా కట్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ఎల్ వాళ్ళు తీసుకోండి, ఆలియా కట్ అమరిల్లా. ఇది ఎమ్ఎల్ వాళ్ళు తీసుకోండి, అమరిల్లా. ఇది కూడా ఎమ్ఎల్ వాళ్ళు తీసుకోండి అండి, హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇది ఎమ్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది నైరా కట్టు, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి.
ఇది నైరా కట్, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా నైరా కట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది ఆలియా కట్, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది అంబ్రెల్లా అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది నైరా కట్టు, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది ఆలియా కట్టు, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది నైరా కట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వైట్ టాప్ అండి, కాలర్ నెక్, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది హ్యాండ్స్ లోపల ఉంటాయండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. సిస్టర్, ఇప్పుడు నేను డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 42 మెజర్మెంట్ వాళ్ళు తీసుకోండి, నైరా కట్. ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు, కాలర్ నెక్ విత్ పాకెట్. ఇది నైరా కట్ అండి, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది నైరా కట్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది సైడ్ కట్ టాప్ అండి, క్రషింగ్ జార్జెట్, ఒకటే ఉంది పీస్, వైట్. ఇది నైరా కట్ అండి, డబుల్ ఎక్స్ఎల్. ఇది కాలర్ నెక్ డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ అండి, నైరా కట్. ఇది కాలర్ నెక్ నైరా కట్. ఇది కాలర్ నెక్ నైరా అంబ్రెల్లా. ఇది వచ్చేసి నైరా కట్ అండి. ఇది కూడా Naira cut, double XL size, double XL umbrella. ఇది కూడా double XL umbrella, umbrella double XL. ఇది కూడా umbrella double XL, collar neck umbrella, Naira cut double XL, collar neck umbrella. ఇది కూడా కాలర్ నెక్ అంబ్రెల్లా. ఇది కూడా కాలర్ నెక్ అంబ్రెల్లా. ఇది కూడా కాలర్ నెక్ అంబ్రెల్లా. ఇది వచ్చేసి నైరా కట్ అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్.